భారత్కు రెండు వేల ఇరవై ఏడు నాటికి పది లక్షల మంది ఏ ఐ నిపుణులు అవసరమన్నమాట. కృత్రిమ మేధ నిపుణులకి హబ్గా భారత్ ఎదగాలంటే ఏ ఐ నిపుణులు పది లక్షల మంది తయారు చేయాలన్నమాట. ఏ ఐ నిపుణుల కొరత ప్రస్తుతం ఉందన్నమాట. ఈ రంగంలో భారత పురో పురోగతికి అవరోధం కూడా ఏర్పడవచ్చు. బాయే భారత ఏ ఐ రంగము పది లక్షల మంది వరకు మనం డెవలప్ చేయాలన్నమాట. ఏ ఐ నిపుణులు గిరాకీ పెరుగుతున్న నేపథ్యంలో భారత్ తన కార్మిక శక్తికి ఈ నైపుణ్యంపై శిక్షణ అందించాల్సిన అవసరం తక్షణం ఉందన్నమాట. అంటే మరో రెండేళ్లలో ఏ ఉద్యోగాల నిపుణుల అభ్యర్థితో పాటు పోలిస్తే వీరికి అవసరం ఎక్కువ ఉందన్నమాట. ప్రస్తుతం సాంకేతిక నిపుణులకు ఏఐలో శిక్షణ ఇవ్వడంతో పాటు లోటును భర్తీ చేసుకోవడానికి భారత్ తోటి విదేశీ సంస్థలు కూడా కృషి చేస్తున్నాయి అనమాట. రెండు వేల ఇరవై ఏడు నాటికి భా ఏ రంగంలో ఉద్యోగ అవకాశాలు ఇరవై మూడు లక్షలు దాటుతుంది అనమాట. అప్పటికి ఏ నిపుణుల లభ్యత పన్నెండు లక్షలు ఉంటుంది అనమాట. అంటే రెండు వేల ఇరవై ఏడుకి భారత్లోని ఇరవై మూడు లక్షల మంది ఏ ఐ నిపుణులు కావాల్సి ఉంటే పన్నెండు లక్షల మందే మన దగ్గర ఉండగలరు అనమాట. ఇప్పుడున్న చదువుకుంటున్న వాళ్ళు ఏ ఐ నిపుణులు ఇప్పుడున్న పద్ధతి ప్రకారం వెళ్తాయి. కానీ ఇరవై మూడు లక్షలకి పన్నెండు లక్షల మంది ఉంటారు, ఇంకో పది లక్షల మంది తగ్గుతారు అనమాట. అందుకనే అధునాతన సాంకేతిక నైపుణ్యం శిక్షణ ఇప్పించాలన్నమాట. ఈ పని చేస్తుంది Idf. ఇప్పుడు Idf ఏం చేస్తుందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఏటా ఇరవై ఒకటి శాతం పెరుగుతూ వస్తుంది. ఈ రంగంలో నిపుణులకు పా ఏటా పారితోషికం పదకొండు శాతం కూడా పెరుగుతుంది. అయినా ఈ రంగంలో నిపుణులు కాదు అంతంత మాత్రంగా ఉంది, నిపుణులు లభించట్లేదు. అందుకని ఏ Idf ఏం చేస్తుందంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఒక రెండు లక్షల మందిని ఏ నిపుణులు తయారు చేస్తారనమాట. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోని కృత్రిమ మేధతోటి పనిచేసే నిపు వాటి గురించి టెక్నాలజీ గురించి బాగా తెలుసుకుని అన్ని పనులు చేసేటట్లు ఈ ఒక పదకొ ప రెండు లక్షల మందిని, మనకి పది లక్షల మంది అవసరం అయితే రెండు లక్షల మందిని మొత్తం టోటల్గా ఇరవై మూడు లక్షల మంది కావాలి. కానీ మనం పన్నెండు లక్షలను తయారు చేయగలం, ఇంకో పది లక్షలు షార్టేజ్ ఉంది. అందుకనే మనం ఏం చేస్తారంటే ఇప్పుడు తయారు చేస్తుంది అనమాట. ఓ పది లక్షల మంది తయారు చే పది లక్షలకి ఓ రెండు లక్షల మంది తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటట్లు చూస్తారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.